రేపు ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలు రానున్నారు. ఈ సందర్భంగా ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా, నాయకుడిగా నాకు ఆయన కలిసే అవకాశం వస్తుంది. అందుకోసమని నేను 3 ఫైళ్లు ఇక్కడ తయారు చేసి పెట్టుకున్నాను. ఈ 3 ఫైళ్లు, మొదటిది వాల్మీకి బోయలని ఎస్టీ సాధించడం కోసం. అంటే దేశమంతా కూడా వాల్మీకులు ఎస్సీ ఎస్టీలుగా ఉంటే, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆ వైపునందరూ కూడా ఎస్సీ ఎస్టీలుగా ఉంటే, రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకుల్ని బీసీలుగా పరిగణిస్తున్నారు. ఇది అన్యాయం, ఈ ప్రాంతీయ అసమానత తొలగించండి అని చెప్పేటువంటి ఈ అంశం మీద ఒక పేపర్ ఇస్తాను. అలాగే మాదాసి కురవ మాదారి కురవలకు సంబంధించినటువంటి, అంటే దేశంలో అన్ని చోట్ల వాళ్ళకి ఎస్సీలుగా పరిగణించబడతా ఉంటే, అన్ని రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉంటే, ఇక్కడున్న మాదాసి కురవలకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వాలనే జీవో ఉన్నప్పటికీ కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న వాస్తవాన్ని ఆయనకి తెలియజెప్పే విధంగా మాదాసి కురవలకు ఎస్సీ సర్టిఫికెట్లు వెంటనే మంజూరు చేయాలనే పేపర్ మీద. ఇక మూడవది బుడగ జంగాలకు సంబంధించిన అంశం. కర్నూలు జిల్లాలో రాయలసీమలో ఎక్కువగా ఉన్నటువంటి బుడగ జంగాలు, పాపం వాళ్ళు కూడా అంతే, అన్ని చోట్ల ఎస్సీలుగా ఉన్నారు, సంచార జాతులుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్లకు ఎటువంటి సర్టిఫికెట్ లేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న విధానం, వాళ్లకు క్యాస్ట్ సర్టిఫికెటే అదే లేకుండా చేస్తున్నటువంటి విధానం చాలా అన్యాయం అనే విషయం మీద ఓ ఫైల్ తయారు చేశాను. ఇది కూడా ప్రధానమంత్రికి ఇస్తాను. ఈ 3 అంశాలు. ఇంకో విషయం ఇక్కడ కామన్ ఫ్యాక్టర్ ఏమిటంటే, ఇటు బోయలు గాని, మాదాసి కురబలు గాని, లేదా బుడగ జంగాలు మూడు కూడా సంచార జాతుల లిస్టులో ఉన్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వ కేటగిరీలో కూడా వీళ్ళు సంచార జాతులుగా ఉన్నారు. దేశమంతా కూడా ఎస్సీ ఎస్టీలుగా ఉన్నారు. ఇక్కడ మాత్రం బీసీలుగాను అసలు బుడగ జంగాలకు సర్టిఫికెట్ లేకుండా ఉండడం అన్నది చాలా దారుణమైన విషయం అన్నది నేను ప్రధాని దృష్టికి తప్పనిసరిగా తీసుకెళ్తాను.